మిత్రులందరికీ శుభోదయం. Good morning Bengaluru. నిన్న గుంటూరు నుంచి నీలిమ గారు కామెంట్ పెట్టారు, వారి కోసం ఈ వీడియో. వాణిశ్రీ భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం పలు భాషల్లో మూడు వందలకు పైగా చిత్రాల్లో అభినయించి అలరించారు. వాణిశ్రీ గారు ప్రస్తుతమైతే డెబ్బై ఏడు వయసులో ఉన్నారు. ఆవిడ నెల్లూరులో పుట్టారు. భర్త పేరు కరుణాకర్. ఆవిడకి ఇద్దరు పిల్లలు. వృత్తి యాక్టర్, డాన్సర్. ఇంకా అలాగే మన తెలుగునాట తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్గా తెలుగు సినీ చరిత్రలోనే కాదు, భారతీయ సినీ చరిత్రలో కూడా తన పేరును సువర్ణ అక్షరాలతో లిఖించదగిన నటించారు. ఇక మరో నటుడు శోభన్ బాబు గారు, ఆంధ్ర సోగ్గాడు అని అంటారు. ఆయన భారతీయ సినీ చరిత్రకి మకుటం లేని మహారాజు అని చెప్పొచ్చు. శోభన్ బాబు గారు కృష్ణా జిల్లాలో జన్మించారు. ఆయన ప్రస్తుతం బ్రతికి మన మధ్య ఉంటే ఎనభై ఏడు సంవత్సరాలు ఉండేవి. భార్య శాంతకుమారి గారు, పిల్లలు నలుగురు. నటుడు, నిర్మాతగా అందరికీ సుపరిచితం. దాదాపు నూట యాభై చిత్రాలకు పైగా అభినయించి అలరించారు. తెలుగునాట తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు శోభన్ బాబు గారు. ఈ ఇద్దరు లెజెండరీ యాక్టర్స్ కాంబినేషన్ అంటే అప్పట్లో చాలా విపరీతమైనటువంటి క్రేజ్ ఉండేది. ఇక రేపు ఎవరి వీడియో పెట్టాలో కామెంట్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.